నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొరిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
మా దైవం నందమూరి తారక రామారావు గారు మా నుంచి స్వర్గలోకానికి వెళ్ళిపోయి దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు నందమూరి అభిమానులు, నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ప్రజలు ఇంతమంది వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మా పార్టీ తర్వాత మా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బీసీల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బీసీల్లో ఈరోజు పదవుల్లో ఉన్నారంటే మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు, దేశ స్థాయి వరకు పదవుల్లో ఉన్నారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు పెట్టిండే భిక్ష అని చెప్పేసి అని మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఏ నాయకుడు దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఏ నాయకుడు ఒక బీసీని తీసుకొని పోయి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూర్చోబెట్టిన ఘనత, ఒక ఎస్సీని కానీ బీసీని కానీ కూర్చోబెట్టిన ఘనత ఆ రోజు మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చెప్పుకోవడానికి మాకు హక్కు ఉంది. బీసీలకి తెలుగుదేశం పార్టీ బీసీలు, ఎస్సీ, బడుగు బడుగుల వర్గాలకు తెలుగుదేశం పార్టీ రాజకీయ చైతన్యం తెచ్చిందని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకునే హక్కు మాకుంది. ఆ రోజు ఆయన తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి ఉండే పాలసీలో ఈ రోజు ఆ రోజు బాలయోగి గారు కానీ, ఈ రోజు రామ్మోహన్ నాయుడు కానీ కేంద్ర మంత్రులుగా, స్పీకర్లుగా, మళ్ళీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆయనకుండే ఎన్డీఏ పలుకుబడిలో అబ్దుల్ కలాం గారిని గారిని రాష్ట్రపతిగా ఎన్నిక చేయడంలో ప్రథమ కృషి చేసిన వ్యక్తి. అలాంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన మా దైవం నందమూరి తారక రామారావు గారికి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఘనంగా వీడ్కోలు తెలుపుకోవడానికి వచ్చిన మా నాయకులు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని అదే కార్యక్రమాన్ని మన మన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోతున్నారు. పార్టీకి, ఆయనకు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి మంచి ఆరోగ్యం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ మీ అందరి దగ్గరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు ఉమాపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. Thank you. జై ఎన్టీఆర్, అమర హై, అమర హై, తెలుగుదేశం.
తారక రామారావు గారి ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఆదోని నియోజకవర్గంలో పూలాలు వేసి హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంపడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మనం చూస్తున్నాం, ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది ముఖ్యమంత్రి అయినారు. ఈ రోజు మన రాష్ట్రానికి దేవుడు ఆయన. రాష్ట్రమే కాదు, మమ్మల్ని చూసి చాలా రాష్ట్రాలు కూడా మార్పు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మాకు స్వాతంత్రం వస్తే ఈ రాష్ట్రానికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారం వచ్చింది, మాకు స్వతంత్రం వచ్చింది. ఆ రోజు పుణ్యాత్ముడు మాకి ఎంతో ఇబ్బందులు ఉన్నాం. ఆ రోజు గ్రామాలు అయితే కానీ టౌన్లో అయితేనేమి రెడ్డీకరణం పెట్టి రెడ్డీకరణం తీసేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు బానిసగా రెడ్డి ఏం చేస్తాడో, కరణం ఏం చేస్తాడో, నా భూమి వేసుకుంటాడో, గుర్తు కట్టుకుంటే నా ఇల్లు ఎంత పడుకుపోతాడో, ఇల్లు వాగుతాడో, ఎంత భయంతో ఆందోళన ఉండేది ప్రజలకి. ఆ రోజు ఇప్పుడులాగా పంటలు తక్కువ, రేటు తక్కువ, చాలా ఇబ్బంది అప్పట్లో. ప్రభుత్వంగా రెడ్డీకరణ తీసేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తర్వాత ప్రజలు కడుపు నిండా భోంచేయాలా, చేయాలా, బట్టలు వేసుకోవాలా, ప్రజలకి గూడుండాలని కూడు గూడు గుడ్డు అని మూడు విధానాలతో ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచ దేశానికి చాటి చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రోజు మేము ఈ రోజు వీడియో ముందు మాట్లాడుతున్నామంటే మేము మాది కాదు, పుణ్యాత్ములు చేసిన పుణ్య నందమూరి తారక రామారావు చేసిన ఇది ఫలితం ఈ రోజు మనం ముందుకు వచ్చాం. లేకుంటే నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టుకుంటే ఆయన ముఖ్యమంత్రి కాకుంటే ఈ రాష్ట్రం ఇంకా అధోగతి, ఛత్తీస్గఢ్, ఒరిస్సాగా ఇంకా అధ్వానం అయిపోయేది. ఈ రోజు మనం స్వచ్ఛందంగా ధైర్యంగా మాట్లాడాలంటే ఆ పుణ్య రోజు మనం లేచిన వెంటనే తల్లిదండ్రులు కాదు ఎన్టీ రామారావు నేర్చుకునే ముందుకు రావాలి మేము. ఎన్టీ రామారావు గారు లేకుంటే మా పరిస్థితి ఎక్కడుందో ఇంకా అధ్వానంగా ఉండేది. ఈ రోజు మా స్వతంత్రం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్వతంత్రం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కమెంట్ రాష్ట్రం ఉన్నప్పుడు డెవలప్ కావాలంటే ఎన్టీ రామారావు కారణం. ఈ రోజు ఎంతో మహాన్మంత వ్యక్తి, ఆ వ్యక్తికి మనోళ్ళు ఇంకా భారతరత్నం ఇవ్వాలి, ఎప్పుడో ఇవ్వాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో ఒక స్వతంత్ర తొమ్మిది నెలల పార్టీ పెట్టి పార్టీ అధికారం శాసించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంత మహోన్నత వ్యక్తికి పేదల మనిషి, పేదలు ఎంతో మంది సుఖపడ్డారు. ఎన్టీ రామారావు బియ్యం రెండు రూపాయల కిలో బియ్యం, ఆ రోజు బియ్యం ఎవరో పెళ్లిలో పండుగల్లో పండుగలో ఎంత పెద్ద పెద్ద ఇంట్లోనే బియ్యం బియ్యం ఉండేవి ఆ రోజు. ఈ రోజు ప్రతి పేదవానికి రెండు రూపాయల కేజీ బియ్యం ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాబోయే రోజులు కూడా మేమంతా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిది సంవత్సరం చనిపోతే కూడా ఆయన పేరు చెప్పుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.